జోష్లో ఉన్న టీడీపీ. వేంపల్లిలో వైసీపీ నుంచి టీడీపీలోకి భారీగా చేరికలు. వేంపల్లి పట్టణంలో జనసందోహం మధ్య టీడీపీ భారీ రోడ్ షో. రోడ్ షోలో పాల్గొన్న టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి. వేంపల్లి మండలంలో పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీలో చేరుతున్నారని, అది చూసి ఓర్వలేక సతీష్ రెడ్డి మతిభ్రమించి మాట్లాడుతున్నారని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అన్నారు. నిరసన సెగ తగిలేది నాకు కాదు, ప్రజల ఆదరణ కోల్పోతున్న వైసీపీకే ఆ సెగ తగులుతోందని అమ్మయ్యగారిపల్లెలో బాణాసంచా పేల్చి పూల వర్షంతో ఘనస్వాగతం పలికారని అన్నారు. నాకు నిరసన సెగ తగిలిందని వైసీపీ గొప్పలు చెప్పుకొంటోంది, కాని ఇళ్లను ఖాళీ చేయించి బలవంతంగా జనాన్ని రప్పించారని, తాము స్వచ్ఛందంగా రాలేదని ఆ జనాలే చెప్పారని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధిని చూసి ప్రజలు స్వచ్ఛందంగా పార్టీలో చేరుతున్నారని, రాబోయే అన్ని స్థానిక సంస్థల ఎన్నికలలో పులివెందులలో టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయమని బీటెక్ రవి పేర్కొన్నారు.
ఎలక్షన్ టైంలో కూడా నేను ఇంత మీటింగ్ పెట్టలే. ఏది నేను ఎలక్షన్ కంటెస్ట్ చేసి 2024లో కూడా నేను ఇంత మీటింగ్ పెట్టలే ఎప్పుడూ కూడా. అంతటి బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఇంతమంది వచ్చి చంద్ర తరపున, అంటే చంద్ర ఒక 300 నుంచి 400 మంది కండువాలు ఆర్డర్ ఇస్తాను, అది అడ్రస్ చెప్పినా అని. ఏంటి ఇక్కడ నీ బాత్రూమ్లో అంటే నువ్వు చూసావు కదన్నా బుద్ధి అన్నాడు. ఈ బుద్ధి మీరు అందరూ ఉన్నారు, చూశారా లేదా? ఎంతమంది పార్టీలో చేరినారో, ఎంతమంది చేసినారో. అట్లే ఇందాక ఈశ్వరుడు అన్న అది చెప్పినట్లు నేను ఎక్కడో కొంచెం భయపడతా భయపడతా వచ్చిన వేంపల్లెకు, ఏమైనా మొత్తం బీగాలు వేసి అందరూ వెళ్ళిపోయినారేమో, మన అమ్మగారి పల్లె మాదిరి ఏమైనా ఉంటుందేమో అని నాకు చాలా టెన్షన్గా ఉండేది. వాళ్ళు మాట్లాడతారు, బుద్ధి ఉందా లేదా? అది 200 ఓట్ల ఊరు. గతంలో మాకు 40-45 ఓట్లు వచ్చినాయి. మళ్ళీ ఈశ్వరుడు అన్న కుటుంబాలు 4-5 వాళ్ళ చిన్న పిల్లలు చేరినారు. దాదాపు ఇప్పుడు 70-80 ఓట్లు అయితే ఓ 10 ఓట్లు అటు ఇటు ఈక్వల్ అవుతుంది. అలాంటి దాన్ని పట్టుకొని మీరే పిలిపించుకొని ఆ తర్వాత మీరే డిన్నర్ పెట్టుకొని అక్కడంతా నాకంటే నిరసన సేగంట పోతానే పూలతో స్వాగతం పలికింది. ఈడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా చూసినారు. టపాసులు పేల్స్తే పూలతో స్వాగతం పలికి తర్వాత ఆ ఊరంతా పోతే దానికి వచ్చే నిరసన సెగంట. వాళ్ళు ఏ రకంగా అక్కడుండే లేడీస్ అంతా అక్కడికి పిలిచపోయినారో చిన్న బిట్టు పెడతాను, మీరు పత్రికేయులు, ఎందుకంటే ఇది ఏందో పెద్దగా బీటెక్ రవికి నిరసన సెగంట అదంటే అసలు నేను 60,000తో గెలిచినాను, వాళ్ళు 60,000తో గెలిచినారో నాకు అర్థం కాలే. వాళ్ళకి అంత బలం పెట్టుకొని నేను ఒక ఊరికి పోతాను, దాన్ని అంతగా పెద్దగా ఇదిగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఆ ఊరు నుంచి బయటికి పిలిచపోయిన లేడీస్ను ఇదే ఇక్కడ ఉండే నాయకుడి అడిగితే వాళ్ళు ఏం చెప్పినారో ఒకసారి మీరు కూడా వినండి.
ఇక్కడ రావడానికి కారణము మీరందరూ కలిసి మమ్మల్ని రప్పించుకున్నారు.
మళ్ళా ఒకసారి వింటారా?
ఇక్కడ రావడానికి కారణము మీరందరూ కలిసి మమ్మల్ని రప్పించుకున్నారు.
వీళ్ళందరూ కలిసి మమ్మల్ని రప్పించుకున్నారని చెప్తాను ఆయన. వీళ్ళు మీరు వచ్చి ఇక్కడ రావడానికి ఏం కారణమని మన మాసి అడిగితే ఆమె ఏం చెప్తాంది, ఇక్కడికి మేము వచ్చేదానికి కారణం అంతా మీరు మమ్మల్ని రప్పించుకున్నారని చెప్తారు. మీరు డిన్నర్ పెట్టి వాళ్ళని పిలిపించి మాకేందో నిరసన సెగంట ఇదంతా. మళ్ళీ ఈరోజు మొత్తం వేంపల్లిలో ఇంతమంది జనాలు, ఇంతమందిని కూడా అందరినీ బీగాలేసి పంపించాల్సింది మీకు ఏదైనా కెపాసిటీ ఉంటే. ఎందుకు ఇట్లా అర్థం లేని పడతాం? ఇప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా పార్టీలో చేరుతున్నాడు. ఆయన ఎందుకు పార్టీలో చేరేది ఆయన చెప్పినాడు. వాళ్ళ అబ్బాయి యూత్, లోకేష్ బాబు గారిని చూసి నేను నచ్చినా నేను పార్టీలో చేరుతాను అంటున్నాడు. వాళ్ళు పార్టీలో చేరి మమ్మల్ని ఆహ్వానించి మేము ఆ ఊరికి పోయినాం.